స్త్రీలకు భర్త కలలో కనిపిస్తే ఏం జరుగుతుంది? స్త్రీలకు భర్త కలలో కనిపించినట్లయితే దీర్ఘసుమంగళీ ప్రాప్తం చేకూరుతుంది. భర్త కలలో కనిపిస్తే ఆ స్త్రీ పసుపు కుంకుమలతో సౌభాగ్యంతో వర్ధిల్లుతుందని పండితులు అంటున్నారు. అలాగే భర్తకి భార్య కలలో కనిపిస్తే ధన లాభము, ఉద్యోగంలో ప్రమోషన్ కలుగుతుంది. కలలో అత్త చనిపోయినట్లు కనిపిస్తే అధిక ధన లాభం కలుగుతుంది. ఇకపోతే కలలో తల్లిదండ్రులు కనిపిస్తే శుభవార్తలు వింటారు. కలలో సోదరుడు కనిపిస్తే గౌరవం, కీర్తి లభిస్తుంది. కలలో అన్నా వదిన కనిపిస్తే ఆనందకరమైన జీవితాన్ని పొందుతారు. ఇంకా సుఖ సంతోషాలు వెలివేరుస్తాయి. కలలో అన్నదమ్ములు కనిపిస్తే గౌరవం, కీర్తి లభిస్తుంది. కలలో అన్నదమ్ములు డబ్బులు ఇచ్చినట్లు కనిపిస్తే ధనలాభము చేకూరుతుంది. భర్త కలలో కనిపించడం సాధారణంగా శాస్త్రీయ పరంగా ఒక జ్ఞాపకం లేదా మనసులో జరిగే ఆలోచనల ప్రతిబింబంగా తీసుకోవచ్చు. అయితే వ్యక్తిగతంగా దీనికి వివిధ అర్థాలు ఉంటాయి. కొన్ని సంస్కృతులలో కలలో భర్త కనిపించడం ఆరంభమైన ఏదో మంచి విషయానికి శాంతి లేదా అనుకూల పరిణామాలు ఏర్పడవచ్చని భావిస్తారు. కొన్ని సందర్భాల్లో అది దైవిక ఆశీర్వాదం లేదా జ్ఞానం పొందే అవకాశం సూచించే సంకేతంగా కూడా పరిగణించవచ్చు. కలలతో సంబంధించిన అంశాలు వ్యక్తిగత అనుభవాలు, భావోద్వేగాలు మరియు ఆలోచనలకు ఆధారపడి ఉంటాయి. భర్త కలలో కనిపించడం గురించి మరిన్ని వివరణలు చూస్తే ఇది పలు పరిణామాలకు సంకేతం కావచ్చు. ఆ కల ద్వారా భావాలు, భావోద్వేగాలు లేదా సంబంధాలతో సంబంధం కలిగిన కొన్ని అర్థాలు ఉంటాయి. సంసారిక సంతృప్తి. స్త్రీకి భర్త కలలో కనిపించడం సాధారణంగా ఆమె తన వివాహ జీవితంలో సంతోషం లేదా శాంతి కలిగే సంకేతంగా తీసుకోవచ్చు. భర్తను కలలో చూడటం ఆమెకు మంచి సంబంధాలు, కుటుంబ సుఖం లేదా అంగీకారాన్ని సూచించే సూచనగా భావించవచ్చు. ఆప్త సంబంధాల అభివృద్ధి. ఇది అనుబంధాలను గట్టిగా చేయాలని సూచించే సంకేతంగా ఉండవచ్చు. భర్త కలలో కనిపించడం ఆమెకు సంబంధాలలో సమర్పణ, ప్రేమ, నమ్మకం లేదా సామాన్యంగా బంధంపై మనసులో ఒక కొత్త దృష్టిని ప్రదర్శించవచ్చు. అనుకోని సంఘటనలు. కొన్ని సందర్భాల్లో స్త్రీ కలలో భర్తను చూడడం ఆమె జీవితంలో చోటు చేసుకునే మార్పులు, చిక్కులపాటు లేదా కొత్త అనుభవాల పరంగా ఉండవచ్చు. ఇది ఆమె మనసులో ఉద్దేశించినది లేదా అనుకున్నది జరగబోయే సూచనగా భావించవచ్చు. మానసిక పరిస్థితి. స్త్రీ తన భర్తతో సంబంధం పరంగా కలలో చూసే భావోద్వేగాలు దాని ఉన్నత స్థాయిలో ఉండవచ్చు. అవి అవసరాన్ని, జాగ్రత్తను లేదా భయాన్ని ప్రదర్శించవచ్చు. దైవిక సంకేతం. కొన్ని ఆధ్యాత్మిక భావనల ప్రకారం కలల్లో భర్త కనిపించడం దైవం నుంచి ఆశీర్వాదం, స్నేహం లేదా శక్తి సంకేతంగా భావిస్తారు. సాధారణంగా కలల అర్థాలు వ్యక్తిగత అనుభవాలు, జీవిత పరిస్థితులు మరియు మానసిక స్థితి ఆధారంగా మారుతాయి. కలలు కూడా మనస్సులోని ఆలోచనలు, అనుభూతులు మరియు ఆలోచన సరళిని ప్రతిబింబించవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.